Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ అండి. Boat neck blouse front back side కూడా సేమ్ సమానంగా ఉండే బ్లౌజ్ అండి. దీనికంటూ ఎదరేమీ షేపు ఉండదండి అసలు. ఇది ఎలా కట్ చేయాలి అనేది నేనైతే ఈ వీడియోలో మీకు స్టిచ్చింగు కటింగు కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే మనం అయితే కటింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఎలా కట్ చేయాలనేది మీకు వివరంగా చెప్తాను. ఇదైతే పొడవైతే 14.5 అండి. సేమ్ పొడవు అయితే 14.5. అటు సైడ్ మనం 2 మార్క్ చేసుకుని మార్క్ అయితే పెట్టేసుకోవాలండి పొడవుకి. నడుము లూజ్ వచ్చి 33 వచ్చిందండి. దాంట్లో మనం నాలుగో భాగం పెట్టుకుని వెనకాల డాట్ వేయడానికి 1 ఇంచు 2 ఇంచులు ఎక్స్ట్రా మనకి ఖర్చు కోసం పెట్టుకోవాలి. నేనైతే ఇది బ్యాక్ సైడ్ హుక్స్ వస్తుందండి, ఫ్రంట్ అయితే మామూలు క్లోజ్ ఉంటుంది, ఏముండదు. అందుకు కాబట్టి నేను ఓపెన్ సైడ్ అయితే నా వైపు పెట్టుకున్నానండి. అలాగే షోల్డర్ వచ్చి 7.5, చంక డౌన్ కూడా 7.5 పెట్టుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చి 40 అండి. దాంట్లో నాలుగో భాగం 10, ఒక 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని మనం అయితే సమానంగా మార్క్ చేసుకోవాలండి. 1.5 ఇంచ్ మనం ఎక్స్ట్రా మనం ఎక్కడైతే మనకి ఒక బాక్స్లో ఉందో దాని లోపల 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పైకి పెట్టిన తర్వాత మనమైతే కరువు స్కేల్ తోటి చంక రౌండ్ అనేది గీసుకోవాలండి. ఇప్పుడు మనం షోల్డర్ నెక్ దగ్గర నుంచి చంక దగ్గరికి అయితే ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అయితే చేసుకోవాలండి. బోట్ నెక్ బ్లౌజ్ కంపల్సరీ అలా చేసుకున్నామంటే ఫిట్టింగ్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు నెక్ లెంత్ వచ్చేసి 4 వచ్చిందండి. చంక డౌన్ కూడా సారీ నెక్ డౌన్ కూడా 4 తీసుకున్నానండి నేను. ఇప్పుడు మనం కరువు స్కేల్ తోటి మరీ రౌండ్ కాదండి, అలానే మరీ వీ కాదు, మన బోట్ నెక్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే మార్క్ చేసుకుని కట్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ ఇందాక మనం కట్ చేసింది బ్యాక్ సైడ్ అండి, ఓపెన్ వచ్చింది కదా. ఇప్పుడు మనకి ఫ్రంట్ అండి, జాయింట్ ఉన్న సైడ్ అయితే వేసుకున్నాను నేను. ఫ్రంట్ ఎలా అయితే వచ్చిందో సేమ్ ఇంక అంతేనండి. ఇంకా ఏమి ఎగస్ట్రా మనం పెంచేది అయితే ఉండదు ఈ బ్లౌజ్కి అయితే. మనకి బ్యాక్ సైడ్ అయితే 2 డాట్స్ ఎలా వస్తాయో ఫ్రంట్ కూడా సేమ్ 2 డాట్స్ అలానే వస్తాయండి. హాఫ్ ఇంచు మనం తీసుకునేది 1 ఇంచు తీసుకుంటాం కదండి వెనక బ్యాక్ సైడ్ డాట్స్ వేయడానికి, అంతే మనం ఫ్రంట్ కూడా తీసుకోవాలి. దీనికైతే మేడం అయితే సేమ్ ఇలానే ఎప్పుడు కూడా అసలు షేపు ఫ్రంట్ సైడ్ అసలు ఉండేలాగా అస్సలు కుట్టించుకోరండి. ఒక డాట్ వచ్చి చంక దగ్గర నుంచి సన్నగా అదైనా ఒక 3.5 ఇంచులు అంత మనం లెంత్ని మనం ఒక చిన్న డాట్ వేసుకుంటే సరిపోద్దండి. ఇంకా అసలు ఏముండదు ఎక్స్ట్రా మనం ఖర్చు పెట్టుకునేది ఉండదు. ప్రిన్స్ కట్ లాగా కాదండి, నార్మల్గా కూడా కాదు. ఒక పొడవు జాకెట్కి అయితే ఎలా అయితే మనం కట్ చేసుకుంటామో సేమ్ అలానే ఉంటుందండి ఇది.
హ్యాండ్ లెంత్ వచ్చి 9.5 అండి. చేయిలో లూజ్ వచ్చి 5 అండి. మనం డౌన్కి ఒక 3 ఇంచుల కాడికి డౌన్ చేసుకున్నామనంటే మనకి చంక రౌండ్ ఎంత అయితే వచ్చిందో 7.75 వచ్చిందండి. ఆ 7.75 దగ్గర ఒక మార్క్ చేసుకుని దాన్ని క్రాస్గా మనం కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ మనం మార్క్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. బోట్ నెక్ బ్లౌజ్ అంటే ఎక్కువ మనకి ప్రిన్స్ కట్టు ఫ్రంట్ కుడతాము, లేదు అని అంటే కనుక స్ట్రైట్ కట్టు మామూలుగా 3 డాట్స్ వేసి కుడతామండి. ఇలా అయితే ఎక్కడో కానీ తక్కువ అండి, ఇలా అయితే ఎవరో కానీ కుట్టించుకోరు. నేను అందుకనే మీకు ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని కొత్త వాళ్ళైనా కానీ కుట్టుకోవచ్చండి. ఇది నేనైతే గమ్ము ఆల్రెడీ నేను అంటించేసుకుని రెడీ చేసి పెట్టుకుంటాను కదండి, దానికి నేనైతే మొత్తం చుట్టూరు కట్ చేసుకున్నాను. ఇది వచ్చి ఫ్రంట్ అండి. ఒక రెండు సైడ్లు కూడా మనం చిన్న డాట్ అనేది వేసుకుని చంక దగ్గర కూడా ఒక చిన్న డాట్ వేసుకుంటే సరిపోద్దండి. ఇది బ్యాక్ సైడ్ది. ఇది వెనకాల ఒక డాట్ వేసుకుని నడుము ముక్క మనం నడుము పట్టి కట్టేసుకుని దాన్ని మిషన్ తోటి ఒకసారి అలాగ ఇంకా హెమ్మింగ్ లేకుండా డైరెక్ట్గా కుట్టేసుకుంటే సరిపోద్దండి. ఈ రెండు అయితే రెడీ అయినాయండి. ఇది బ్యాక్ సైడ్ది. ఒకసారి చంక దగ్గర కూడా మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం ఒక మార్క్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది కదండి. ఇది ఫ్రంట్ కూడా సేమ్ అంతేనండి. బ్యాక్ ఎలా అయితే మనం ఒక డాట్ వేసుకున్నామో సేమ్ ఫ్రంట్ కూడా అలాగే వేసుకుని చంక దగ్గర ఒక చిన్న డాట్ వేసుకుంటే సరిపోద్దండి, అంతే. ఇంక అంతకుమించి ఏమి ఆ ఫ్రంట్ వేసుకునే డాట్ కూడా ఒక హాఫ్ ఇంచు వేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ కూడా ఖర్చు పెట్టక్కర్లేదు, ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్ బ్యాక్ అంతా కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకున్నామంటే ఏమన్నా ఒకవేళ తక్కువ వస్తే ఇప్పుడే మనం కట్ చేసుకోవడానికి అవుతుందండి. మళ్ళీ మనం మెడపట్టి అది మళ్ళీ మనం వేసిన తర్వాత అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మెడ ముక్కలు ఉంటాయి కదండి, అవన్నీ ఒకదానికొకటి క్రాసులన్నీ జాయింట్ చేసుకుని నెక్ చుట్టూరు అయితే నేనైతే మొత్తం అంతా జాయింట్ చేశానండి. ఇప్పుడు మనం దాన్ని హెమ్మింగ్కి ఎలా అయితే మడత పెట్టుకుంటామో అలాగే ఒక చిన్నగా మడత పెట్టుకుని కుట్టుకున్నాము అని అంటే కనుక నెక్ అనేది రెడీ అవుద్దండి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్కి చంక ముక్కలు పడ్డాయండి, సైడు ఆ సైడు ఈ సైడు కూడా.
చాలా ఈజీ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా ఈ వీడియో కానీ చూసారంటే మీరే ఈజీగా కూడా ఇలాగా ఎవరైనా ఒకవేళ బ్లౌజ్ తెచ్చి కుట్టమన్నా కానీ ఈజీగా మీరు కుట్టేయచ్చండి. చాలా ఈజీ అండి బ్లౌజ్ కుట్టడం అయితే. హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదండి నాకు ఒక బ్లౌజ్ కుట్టడానికి అయితే. మొత్తం ఇవి 3 బ్లౌజులు అండి. ఒక గంటలోనే నేను 3 బ్లౌజులు కూడా అయిపోయి రెడీ చేసానండి. వీళ్ళు ఎప్పుడైనా కానీ మనం హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలండి. మళ్ళీ అటు సైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ నుంచి కూడా మనం జాయింట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనకి చేయి లూజు ఇందాక 5 ఇంచులు అన్నాను కదండి, అక్కడికి మనం కరెక్ట్గా మార్క్ చేసుకుని చంక దగ్గర కూడా ఒకసారి చంక కరెక్ట్గా వచ్చిందా లేదనేది చూసుకుని సమానంగా ఒక స్ట్రైట్గా లైన్ వస్తుందా లేదనేది చూసుకుంటూ కుట్టుకోవాలండి. అయిపోయిందండి, రెడీ అయిందండి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి బోట్ నెక్ బ్లౌజ్. ఈజీ అండి. బోట్ నెక్ బ్లౌజ్ అంటే ఎక్కువ శాతం మనం ప్రిన్స్ కట్ కుడతాం కదండి, ఇది అలా కాదు, చాలా ఈజీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.